జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎలాంటిదో, వాళ్ళ ఆలోచనలు ఎంత దారుణంగా ఉంటాయో, అధికారం కోసం వాళ్ళు ఎంత నీచానికి దిగజారుతారో మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. మళ్ళా అటువంటి ఉదాహరణనే నేను ఇంకొకటి తీసుకొచ్చిన. గెలుపు కోసం, అంటే ఎన్నికల్లో గెలుపు కోసం వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో ఈ న్యూస్ ద్వారా మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? సరే, మనం ఇందాక ఒక వీడియోలో చెప్పుకున్నట్టు మన దేశంలో కాశ్మీర్ తర్వాత జిహాదీలు పుట్టింది కేరళ రాష్ట్రంలోనే. కాశ్మీర్ తర్వాత ఎక్కువగా తీవ్రవాదం వైపు వెళ్ళే జిహాదీలలో ఈ కేరళ రాష్ట్రానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఇకపోతే ఈ కేరళలో ముస్లింల జనాభా 27% ఉంటుందన్నమాట. అందుకే కేరళలోని కాంగ్రెస్ పార్టీ కూటమి అలాగే కమ్యూనిస్టు పార్టీల కూటమి ఈ ముస్లింల ఓట్ల కోసం నానా సంకలం నాకుతూ ఉంటారు. మామూలుగా కాదు, ఇంకా వాళ్ళు ఎట్ట పోతే అట్ట, వాళ్ళు ఏం చెప్తే అది ఆ మాదిరిగా. ఎందుకంటే ఈ ముస్లిం మత పెద్దలు ఏ పార్టీకి ఓటు వేయాలని నిర్ణయిస్తే ఈ కేరళలోని ముస్లింలు అందరూ కూడా అదే పార్టీకు గంపగుత్తగా ఓటేస్తారు. ఏమైనా వీళ్ళల్లో ఉండే యూనిటీ మన దేశంలో నెక్స్ట్ లెవెల్. ఇంకా ఏదైనా కూడా మనం ఒప్పుకునే విషయాల్లో ఒప్పుకోవాల్సిందే, నోరు మూసుకొని మర్యాద ఒప్పుకోవాలి. ఇప్పుడు మనోళ్ళే ఉండారు, కులానికి ఒక పార్టీ, ప్రాంతానికి ఒక పార్టీ, ఒకటేంది పదులుంటాయి, డజన్లు ఉంటాయి, ఎన్నైనా ఉంటాయి. అట్లా మళ్ళా ఎవరైతే మన దేశ ప్రయోజనాల కోసం పనిచేస్తారో, ఎవరైతే ఈ దేశంలో మెజార్టీ ప్రజలైనటువంటి హిందువుల కోసం మాట్లాడతారో వాళ్ళని కనీసం దేకన కూడా దేకరు, వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఎక్కువ మాట్లాడితే వాళ్ళనే విమర్శిస్తారు, ఏ అది ఇది అని చెప్పేసి. ఎవరైతే మత రాజకీయాలు చేస్తారో వాళ్ళని నెత్తిన పెట్టుకొని ఏదే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు narendramodi ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఉన్నది, అలాంటి వాళ్ళను నోటికి వచ్చినట్టు దూషిస్తారు, ద్వేషిస్తారు. ఆ విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే ఈ ముస్లిం మత పెద్దల ఆశీర్వాదాల కోసమే ఇటు కాంగ్రెస్ కూటమి కావచ్చు, అటు కమ్యూనిస్ట్ కూటమి ఈ కేరళలో పోటీ పడతా ఉంటాయి. నిజానికి దేశంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు కలిసి పనిచేస్తాయి. దేశంలో ఎక్కడైనా కూడా ఎక్కడికైనా వాళ్ళు కలిసి పనిచేస్తారు. కానీ కేరళలో మాత్రం ఈ రెండు పార్టీలు విడిపోయి వేరు వేరు కూటములుగా ఏర్పడి ఏమే ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటాయి. అక్కడ వరకు పోటీ, అక్కడేమో శత్రుత్వం. మళ్ళా ఇప్పుడు సపోజ్ కేరళలో ఎన్నికలు జరిగినాయి అనుకోండి, ఇక్కడ కొట్టాడుకుంటారు, కొట్టుకుంటారు, డి అంటే డి అంటారు, చెప్తా మాట. అదే సమయంలో ఒకవేళ ఏ గుజరాత్లోనో లేకపోతే మహారాష్ట్రలోనో లేకపోతే ఇంకో చోట ఏడైనా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అనుకోండి, ఆడేమో కలిసి పనిచేస్తారు. అట్టుంటదన్నమాట. వీళ్ళ పొత్తులు మామూలుగా ఉండవు. అయితే ఇప్పటి వరకు కేరళలో ఉన్నటువంటి ఈ ముస్లింలు ఎక్కువగా కమ్యూనిస్టు కూటమి వైపే మొగ్గు చూపినారు. అందుకే కేరళలో కమ్యూనిస్టు పార్టీల హవా కొనసాగుతుంది. గత 10 సంవత్సరాల నుంచి కేరళలో ఈ కమ్యూనిస్టు ప్రభుత్వాలే పాలన చేస్తున్నాయన్నమాట. కానీ వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం కేరళలో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి.
అంటే ఇంకో 10 నెలల సమయంలోనే ఈ కేరళ ఎన్నికలు అయితే జరుగుతాయన్నమాట. కానీ ముస్లింలు మొత్తం కూడా ప్రస్తుతం ఈ కమ్యూనిస్టు పార్టీల వైపే ఉన్నారు. కమ్యూనిస్టులకే ఓటేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి పెద్ద సమస్య ఎదురైపోయింది. ముస్లింలు మొత్తం కూడా ఈ గంపగొత్తగా కమ్యూనిస్టులకు ఓటేస్తే ఈసారి కూడా కేరళలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే అవకాశం ఉన్నది. అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ ఒక భయంకరమైనటువంటి ఒక దిగజారుడు నిర్ణయం అయితే తీసుకునేది. ఇంతకు ఆ నిర్ణయం ఏంటో తెలిసిన ఇస్లామిక్ రాడికల్ సంస్థ అయినటువంటి జమాతే ఇస్లామీ, అదేవిధంగా ఇమ్రత్ ఈ షరియా వంటి సంస్థలను రాజకీయాల్లోకి తీసుకురావడం. కేరళలో ముఖ్యంగా ఎక్కువ మంది ముస్లింలు ఈ జమాతే ఇస్లామీ సంస్థకు చెందినటువంటి సభ్యులుగా ఉన్నారు. కానీ ఈ జమాతే ఇస్లామీ సంస్థ కరుడుగట్టినటువంటి రాడికల్ ఆర్గనైజేషన్. కాశ్మీర్లో కూడా ఈ జమాతే ఇస్లామీ అనేక జిహాదీ కార్యకలాపాలను అయితే నిర్వహించింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కేరళలో కూడా అనేక హిందూ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహించడమే కాకుండా కేరళ రాష్ట్రాన్ని ఒక ఇస్లామిక్ రాష్ట్రంగా మారుస్తామని చెప్పి శపథం చేశారు వాళ్ళు. అంతేకాకుండా ఈ జమాతే ఇస్లామీ సంస్థ 2047 నాటికి మన దేశాన్ని, ఏది మన భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. ఈ జమాతే ఇస్లామికు సెక్యులరిజం అంటే అసలే పడదు. మన దేశ రాజ్యాంగం మీద వీళ్ళకు గౌరవం అనేదే ఉండదు. వీళ్ళకున్న ఏకైక లక్ష్యం ఏంటంటే మన దేశాన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చేయడమే. పైగా ఈ సంస్థ వచ్చి నిషేధిత తీవ్రవాద సంస్థ అయినటువంటి సిమికు అత్యంత దగ్గర సంబంధాలు ఉన్నటువంటి సంస్థ అన్నమాట. అది దాన్ని బట్టి ఆ విషయం, ఆ తీవ్రత ఏ స్థాయిలో ఉన్నదో మీరు అంచనా వేయచ్చు. కానీ ఈ జమాతే ఇస్లామీ సంస్థకు కేరళ ముస్లింలలో మంచి పట్టు ఉండాలి. లక్షలాది మంది కేరళ ముస్లింలు ఈ జమాతే ఇస్లామీ సంస్థలో మెంబర్లుగా ఉన్నారు. అందుకే ఈ జమాతే ఇస్లామీ సంస్థను తమ వైపుకు తిప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జమాతే ఇస్లామీ సంస్థను రాజకీయాల్లోకి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తుందంట. ఈ విషయాన్ని నేను మాట్లాడడం కాదు, స్వయంగా మన మాజీ కేంద్ర మంత్రి అయినటువంటి రాజీవ్ చంద్రశేఖర్ గారే తెలియజేసినారు. చూడండి, ఎందుకంటే ఆయన కేరళ వాస్తవ్యుడు అనమాట. సరే, ఈ రాడికల్ ఇస్లామిక్ సంస్థ అయినటువంటి జమాతే ఇస్లామీను రాజకీయాల్లోకి తీసుకురావడం ద్వారా ఈ సంస్థను తమ కూటమిలోకి చేర్చుకొని వచ్చే సంవత్సరం జరగబోయేటటువంటి ఎన్నికల్లో తాము కేరళలో గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అయితే భావిస్తుందంట. అంటే ఒక జిహాదీ సంస్థను అధికారికంగా రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్లకు పదవులు కట్టబెట్టి తద్వారా తాము గెలవాలనే దుష్టాలోచనతో ఈ కాంగ్రెస్ పార్టీ అయితే ఉండాలి. అందుకే ఈ పార్టీ నేను కాంగ్రెస్ పార్టీ అనేది అర్థమవుతుందా? ఎవరైతే ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చాలనుకుంటున్నారో, ఎవరైతే హిందూ సమాజాన్ని అణగదొక్కాలనుకుంటున్నారో వాళ్ళను ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కేరళలో కలుపుకోవాలని చెప్పి చూస్తుంది. మిత్రులారా, అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకు వేసేటటువంటి ప్రతి ఓటు కూడా మన నాశనానికి వేసేటటువంటి ఒక అడుగు లాంటిది అనమాట. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే మన నాశనాన్ని మనం కొని తెచ్చుకున్నట్టే, మనం టికెట్ బుక్ చేసుకోవడానికి మనం అప్లికేషన్ పెట్టుకున్నట్లే. అర్థమైందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు ఎన్ని గ్రూపుల్లో ఉంటే అన్ని గ్రూపులకు, మీకు ఎంతమంది జాతీయవాద మిత్రులు ఉంటే అంతమందికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఏమే ప్రతి ఒక్కరిలో కూడా మార్పు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.